Hi friends, welcome to Warrior Choice Academy. Warrior Choice Academy నుంచి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మరియు జిల్లా కోర్టులకు సంబంధించి టాప్ 20 ఎక్స్పెక్టెడ్ మరియు ప్రీవియస్ మోడల్ పేపర్స్ని మనం మార్కులు రిలీజ్ చేశామండి. ఆ ఎంసీక్యూస్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మన యూట్యూబ్ ఛానల్లో ఇప్పటి వరకు 9 వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగింది. ఇది మనకు 10వ వీడియో. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ subscribe చేసుకోండి. అదేవిధంగా మనం చెప్పుకుంటున్న ఎంసీక్యూస్ టాప్ 20 ఎక్స్పెక్టెడ్ మరియు ప్రీవియస్ మోడల్ పేపర్స్లోనివి. ఇందులో general knowledge 40 marks, general English 40 marks, అదేవిధంగా junior assistant, typist, field assistant, copyist, examiner, record assistant మరియు స్టెనోగ్రాఫర్ ఈ పోస్టులకి ఈ యొక్క టాప్ 20 ఎక్స్పెక్టెడ్ మోడల్ పేపర్స్ అనేవి మీకు ఉపయోగపడతాయి. ఈ పుస్తకం హైదరాబాద్లో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లో అందుబాటులో ఉంది. ఎవరైనా గ్రామీణ ప్రాంతంలో ఉన్న మిత్రులకి ఈ బుక్ కావాలనుకుంటే మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని 9100140284 ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకే పోస్టల్ ద్వారా ఈ బుక్ పంపించడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, మనం ఇప్పటివరకు 9 వీడియోలు చెప్పుకున్నాము. ఇది 10వ క్లాస్ మనకి AP high court model paper number 10. ఈ వీడియోలో మొదటి 40 ప్రశ్నలు జనరల్ నాలెడ్జ్ సంబంధించిన ఎంసీక్యూస్ ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఓకేనా? చూడండి, క్వశ్చన్ నెంబర్ 1, ఈ కింది వాటిని జతపరచండి. యుద్ధములు మరియు సంవత్సరం. మనకు హిస్టరీలో ముఖ్యంగా ప్రాముఖ్యత గాంచినటువంటి యుద్ధాలు అవి ఏ సంవత్సరంలో జరిగాయి అనేది మనకి ఇంపార్టెంట్. అందులో మొదటి తరైన యుద్ధం 1191, 1191లో జరిగింది. అదేవిధంగా కాన్వా యుద్ధం 1527 మొఘళ్ళ కాలంలో. తల్లికోట యుద్ధం, ఈ తల్లికోట యుద్ధం ద్వారానే విజయనగర సామ్రాజ్యం మనకు పతనం అయిపోయింది. తల్లికోట యుద్ధం 1565, 1565. అదేవిధంగా హల్దీఘాట్ యుద్ధం 1576. మొదటి తరైన యుద్ధం 1191, కాన్వా యుద్ధం 1527, తల్లికోట యుద్ధం 1565, హల్దీఘాట్ యుద్ధం 1576. 1 4 3 2 ఇదిగోండి ఆప్షన్ బి. మొదటి ప్రశ్నకు సమాధానం option B. Question number 2, సింధు నాగరికతకు చెందిన ఏ ప్రదేశంలో అత్యధికంగా బావులు కనుక్కోబడినాయి? చూడండి, అత్యధిక బావులు, అత్యధిక ముద్రికలు, అతిపెద్ద నగరము, ఇవన్నీ కూడా మొహంజదారోలో ఎక్కువ బావులు కనుక్కోబడినాయి. రెండో దానికి answer B. Next question number 3, కాకతీయుల కాలంలో ప్రసిద్ధుడైన కవి కేతన సంస్కృతంలోని ఏ గ్రంథాన్ని తెనిగించి, అంటే మనకు తెలుగులో రాసి అభినవ దండి అనే బిరుదును పొందాడు? మనకు కేతన యొక్క బిరుదు అభినవ దండి. ఆయనకి ఎందుకు ఇచ్చారు? ఎందుకంటే దశకుమార చరితము అనే సంస్కృత గ్రంథాన్ని తెలుగులోకి అనువాదించినందుకు. దశకుమార చరిత్ర కేతన సంస్కృతంలో ఉన్న గ్రంథాన్ని తెలుగులోకి అనువాదించాడు కాబట్టి అభినవ దండి అనే బిరుదు కేతన పొందుకున్నాడు. మూడో దానికి answer B. Next question number 4, రాజ్యసభకు నియమించిన మొట్టమొదటి భారతీయ మహిళ ఎవరు? చూడండి, రాజ్యసభకు రాష్ట్రపతి మనకు 12 మంది సభ్యులను నామినేట్ చేయవచ్చును. అందులో భాగంగా 1952లో ఫస్ట్ టైం రుక్మిణీ దేవి అరుండేల్ 1952లో ఈవిడ 2 సార్లు మనకు రాజ్యసభ మెంబర్గా పనిచేశారు. ఈమె భరతనాట్య నృత్యకారిణి, సామాజిక సేవ, సంఘ సేవకర్త. ఆనాడు రుక్మిణీదేవి అరుండేల్ గారు మొట్టమొదటి నియమించబడిన భారతీయ మహిళ. నాలుగో దానికి ఆన్సర్ ఏ. క్వశ్చన్ నెంబర్ 5, భారతదేశంలో గాంధీ తన మొదటి సత్యాగ్రహాన్ని చేపట్టిన చంపారన్ మనకి ఎక్కడుందండి? బీహార్లో ఉంది. ఐదో దానికి ఆన్సర్ బి. క్వశ్చన్ నెంబర్ 6, కింది వాటిని జతపరచండి. మంగళ్యాన్ మనకు ఎప్పుడు ఏ వెహికల్ ద్వారా, ఏ రాకెట్ ద్వారా ప్రయోగించారు అని అడిగారు మనకి మంగళ్యాన్. అదేవిధంగా ఆస్ట్రోశాట్, దక్షిణాసియా ఉపగ్రహము, అదేవిధంగా చంద్రయాన్. మంగళయాన్ మనకు PSLV C25 అంగారక గ్రహ అధ్యయనం కోసము అతి తక్కువ ఖర్చుతో అత్యంత విజయవంతంగా మొదటి ప్రయత్నంలో మనం సక్సెస్ సాధించాము. అది PSLV C25. AstroSat ఖగోళ అధ్యయనానికి సంబంధించింది PSLV 30. AstroSat వచ్చేసి PSLV C30 30, ఇక్కడ 34 పడింది, 30 పెట్టుకోండి. దక్షిణాసియా ఉపగ్రహం అంటే సార్క్ వచ్చేసి GSLV F09. Chandrayaan వచ్చేసి PSLV C11. 2008 అక్టోబర్లో PSLV C11 ద్వారా చంద్రయాన్ 1 ప్రయోగం జరిగింది. Mangalyaan PSLV C25, AstroSat PSLV C30. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఈ కింది వాటిని జతపరచండి.
మనకు ధ్వని కీచుదాము, అది పిచ్చుల్లో కొలుస్తారు, పిచ్. శ్రవ్య అవధి 20 Hz to 20,000 Hz. కంపన పరిమితి తీవ్రతకు సంబంధించి. ధ్వని శక్తి ప్రమాణం ఎలా మనకు decibels, 0 decibels, 20 decibels, 60 decibels ఇలా చెప్తారు కదా, దానికి సంబంధించింది డెసిబిల్. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 8 చూడండి. ఈ కింది ఆహార పదార్థాలను అందులో ప్రధానంగా గల కర్బన ఆమ్లాలతో జతపరచండి. మనకు ఆహార పదార్థాలు ఇచ్చారు, అందులో ఉన్నటువంటి కర్బన ఆమ్లాలు కార్సాక్సిలిన్ ఆమ్లం. చూడండి, ఆపిల్ పండులో మాలిక్ ఆమ్లం ఉంటుంది. పాలకూరలో ఆక్టాలిక్ ఆమ్లం. చింతపండులో మనకి పులుపు ఉంటుంది కదా, ఈ చింతపండు టార్టారిక్ ఆమ్లం. అదేవిధంగా ఉసిరికాయ వచ్చేసి ఆస్కారిక్స్ ఆమ్లం. చూడండి, పాలకూరలో ఆక్టాలిక్, ఉసిరికాయలో ఆస్కారిక్స్. ఓకే, ఇది మనకు సమాధానం. ఆపిల్ పండు మాలిక్ ఆమ్లం ఏకత్రి, పాలకూర ఆక్టాలిక్, చింతపండు టార్టారిక్, ఉసిరికాయ ఆస్కర్స్. అది మనకు ఆప్షన్ 4. ఎనిమిదో దానికి ఆన్సర్ 4. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 9, ఆమ్ల వర్షానికి కారణమయ్యే వాయువులు. ముఖ్యంగా ఈ యాసిడ్ రైన్స్, ఆమ్ల వర్షాలు, ముఖ్యంగా ఈ వాయువులు ఏవైతే ఉన్నాయో నైట్రస్ ఆక్సైడ్లు, సల్ఫర్ డయాక్సైడ్, కార్బన్ డయాక్సైడ్లు, ఇవన్నీ కూడా కారణం. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి యొక్క పర్యావరణ ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? మనకి ఐక్యరాజ్య సమితి యొక్క పర్యావరణం సంబంధించిన ప్రధాన కార్యాలయం కెన్యాలోని నైరోబిలో కలదు. నైరోబి. మనకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముఖ్యమైన పర్యావరణ సంస్థలు, ఆ సంస్థల యొక్క ప్రధాన కార్యాలయాలు ఎక్కడున్నాయో మనం తెలుసుకోవాలి. పదో దానికి answer B. Next question number 11, global gender gap index, global gender gap index హోదాను దేశంలోని రాష్ట్రాలకి కింది వాటిలో ఎవరు ఇస్తారు? చూడండి, అంటే ఏంటి, ప్రపంచవ్యాప్తంగా స్త్రీలకి పురుషులకి మధ్య అసమానతలు ఏ విధంగా ఉన్నాయి, పురుషులతో పోల్చుకుంటే స్త్రీలు ఏ విధంగా వివిధ రంగాల్లో రాణిస్తున్నారు, ఎక్కడ వెనకబడి ఉన్నారు, అసమానతలు ఎక్కడ ఉన్నాయి అని జెండర్ గ్యాప్ ఇండెక్స్ మనకు తెలియజేస్తుంది. అది World Economic Forum. World Economic Forum. ఈ రిపోర్ట్స్ కూడా అండి, ఏ రిపోర్టు ఎవరు విడుదల చేస్తున్నది మనకి ఇంపార్టెంట్. 11 దానికి answer A. Next question number 12, ఈ కింది వాటిలో ఏ నగరాన్ని మాంచెస్టర్ ఆఫ్ సౌత్ ఇండియా, మాంచెస్టర్ ఆఫ్ సౌత్ ఇండియాని ఏమంటారు, ఏ నగరాన్ని అంటారంటే కోయంబత్తూర్ని అంటారు. కోయంబత్తూర్ని మాంచెస్టర్ ఆఫ్ సౌత్ ఇండియా. 12 దానికి answer B. Next question number 13, Arun Jaitley మైదానం ఇచ్చట కలదు. ఫిరోజ్ షా కోట్లా మనకు ఫేమస్ అండి, క్రికెట్ మ్యాచెస్ ఆ గ్రౌండ్లు ఎక్కువగా ఆడుతూ ఉంటారు, ఢిల్లీ. అరుణ్ జైట్లీ గారు మనకు ఆర్థిక మంత్రిగా వ్యవహరించారు భారతదేశానికి. 13 దానికి ఆన్సర్ బి. ఆయన గౌరవార్థము ఫిరోజ్ షా కోట్ల మైదానానికి అరుణ్ జైట్లీ మైదానంగా పేరు పెట్టడం జరిగింది. నెక్స్ట్ 14, భారతదేశంలో మొదటి ఫార్ములా 1 రేస్ ట్రాక్ ఇచ్చట నిర్మించారు. ఫార్ములా 1 రేస్ ఉంటుంది కదా, ఆ ఫస్ట్ రేస్ ట్రాక్ నోయిడాలో నిర్మించారు, గ్రేటర్ నోయిడా. 14 దానికి answer C. Next question number 15, grand old man of India. Grand old man of India మనకి ఎకానమీలో దాదాబాయి నౌరోజీ గారిని గ్రాండ్ ఓల్డ్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా వ్యవహరిస్తారు. క్వశ్చన్ నెంబర్ 16, మహాత్మా అని గాంధీని మొదట సంబోధించింది ఎవరు? మనకు మహాత్మా గాంధీ గారు, మహాత్మా గాంధీ గారు అని చెప్పుకుంటాం కదా, మహాత్మాని ఫస్ట్ పిలిచింది ఎవరు అని అంటే రవీంద్రనాథ్ ఠాగూర్ గారు, Rabindranath Tagore. Next question number 17, భారతదేశంలో ఎత్తైన ప్రాంతంలో గల విమానాశ్రయం ఏది? ఎత్తైన ప్రదేశంలో ఉన్న విమానాశ్రయం లేహ్. లేహ్ విమానాశ్రయం ఎత్తైన ప్రదేశంలో ఉన్నటువంటి విమానాశ్రయం. 17 దానికి answer B. Next question number 18, భారతదేశంలో జనాభా పరంగా అతిపెద్ద రాష్ట్రం. జనాభా పరంగా అతిపెద్ద రాష్ట్రం ఉత్తరప్రదేశ్. టోటల్ పాపులేషన్లో అత్యధిక పాపులేషన్ ఉత్తరప్రదేశ్. ఏరియా విస్తీర్ణ పరంగా అయితే రాజస్థాన్, అర్బన్ పాపులేషన్ అయితే మనకి Maharashtra. Next question number 19, Miss యూనివర్స్గా ఎన్నికైన తొలి భారతీయురాలు. చూడండి, మిస్ యూనివర్స్ మనకి వీళ్ళందరూ మిస్ యూనివర్స్లుగా ఎన్నికయ్యారు. వీళ్ళల్లో మొదటగా మిస్ యూనివర్స్ అయింది ఎవరు అంటే సుస్మితా సేన్ గారు. ఐశ్వర్య గారి కన్నా ముందే సుస్మితా సేన్ గారు 1994లో ఈవిడ మిస్ యూనివర్స్గా ఎన్నికయ్యి ఆ ఘనత సాధించిన తొలి భారతీయ మహిళగా రికార్డు సృష్టించారు. 19 దానికి answer B. Next question number 20, భారతదేశంలో మొదటి అణు విద్యుత్ కేంద్రము. మొదటి అణు విద్యుత్ కేంద్రం ఏంటి అంటే అప్సరా. 20 దానికి answer D. Next question number 21, FEMA. FEMA అంటే ఏంటి? Foreign exchange management act. Foreign exchange management act. Foreign exchange regulation act ప్లేస్లో సంస్కరణలో భాగంగా ఫెరా ప్లేస్లో వచ్చింది FEMA, foreign exchange management act. ఈ రెండు కాదు. 21, Foreign exchange management act. 21కి D. 22 జాతీయ హరిత ట్రిబ్యునల్ చట్టము 2010 యొక్క జాతీయ హరిత ట్రిబ్యునల్ ఎప్పుడు ఏర్పడింది? మనకు గ్రీన్ ట్రిబ్యునల్ పర్యావరణం సంబంధించి నిర్ణయాలు వెలువడించడంలో కీలకమైనది ఈ గ్రీన్ ట్రిబ్యునల్. అది 2010 అక్టోబర్ 18. డేట్ ఎప్పుడండి? 2010 అక్టోబర్ 18. 22 దానికి ఆన్సర్ ఏ. నెక్స్ట్ 23, ఆంధ్రప్రదేశ్లో లేపాక్షి, మనకు లేపాక్షి ఉంది కదా, నంది ఫేమస్ లేపాక్షి, లేపాక్షి నంది. ఈ లేపాక్షి దేనికి ప్రసిద్ధి అని అడిగారు. లేపాక్షిలో శివాలయం ఉంది, వీరభద్రస్వామి ఆలయం మరియు నంది, ఇవన్నీ కూడా లేపాక్షి ప్రసిద్ధి చెందింది వీటన్నిటికీ. 23 దానికి ఆన్సర్ ఏ. 24, 2011 జనాభా లెక్కల ప్రకారం రాష్ట్రంలో గల తెగల గురించి సరైనది ఏది? చూడండి, మనము ప్రతి మోడల్ పేపర్లో ఈ తెగల గురించి ప్రశ్నలు రావడం జరిగింది. ఈ తెగలు, కొన్ని తెగలు ఇచ్చాము, అవి ఏ రాష్ట్రంలో ఉన్నాయని చెప్పాము. ఎస్టీ పాపులేషన్ గురించి కూడా ప్రశ్న రావడం జరిగింది. సరైనవి ఏంటి, సరి కానివి ఏంటి, మ్యాచ్ the following కూడా ఈ తెగల గురించి అడిగాము. తెగల గురించి కూడా ఒకసారి చూసుకోండి. ఈ 2011 జనాభా లెక్కల్లో ఏమడిగారో చూద్దాం. రాష్ట్రంలో యానాదులు ఎక్కువగా ఉన్న జిల్లా నెల్లూరు. మనకు ఎస్టీలలో దాదాపు 34 రకాల తెగలు ఉన్నాయి. అందులో యానాదులు ఎక్కడ ఎక్కువ ఉన్నారు అంటే నెల్లూరు, కరెక్టే. రాష్ట్రంలో చెంచులు ఎక్కువగా ఉంది నంద్యాల, ఇది కూడా కరెక్టే. రాష్ట్రంలో జనాభాలో షెడ్యూల్ తెగల జనాభా ఎస్టీ పాపులేషన్ 5.53%, కరెక్టే. ఇది కూడా ఎస్సీ పాపులేషన్ దాదాపు 16% అయితే ఎస్టీ పాపులేషన్ 5.53 మన ఇండియా ఆంధ్రప్రదేశ్లో. ఇండియాలో అయితే 8% పైన ఉన్నారు. ఏబిసి ఈ మూడు కూడా సరి అయినవే. నెక్స్ట్ 25, ఈ కింది వాటిని జతపరచండి. మనం చూసుకుంటే తోక చుక్కలు, లఘుగ్రహాలు, షూటింగ్ స్టార్స్, ఆస్ట్రాయిడ్స్. ఇందులో తోక చుక్కలని అతిథి నక్షత్రాలు అంటారు. లఘుగ్రహాలని గ్రహ శకలాలు అంటారు. షూటింగ్ స్టార్స్ ఉల్కల్ని షూటింగ్ స్టార్స్ అంటారు. ఆస్ట్రాయిడ్స్ ఎగిరే పర్వతాలు, ఆస్ట్రాయిడ్స్ తిరుగుతూ ఉంటాయి కాబట్టి వాటిని ఎగిరే పర్వతాలు అంటారు. తోక చుక్కల్ని అతిథి నక్షత్రాలు అని, అదేవిధంగా లఘుగ్రహాలని గ్రహ శకలాలు అని, షూటింగ్ స్టార్స్గా ఉల్కలని, ఎగిరే పర్వతాలను వచ్చేసి ఆస్ట్రాయిడ్స్గా వ్యవహరించడం జరుగుతుంది. మనకు 1 4 3 2 1. ఇదిగోండి ఆప్షన్ సి. 25వ దానికి ఆన్సర్ సి. నెక్స్ట్ 26, దేవదారు, పైన్, వాల్నట్ వృక్షాలు ఏ అరణ్యాల్లో ఎక్కువ కనిపిస్తాయి? ఈ వృక్షాలు జాగ్రఫీ పరంగా మనం చూసుకుంటే పర్వత ప్రాంత అరణ్యాల్లో ఎక్కువగా ఇవి కనిపిస్తాయి. పర్వత ప్రాంత అరణ్యాలు. 26A. 27, నేల సారాన్ని కాపాడడానికి వరుసగా ఒకదాని తర్వాత ఒకటి చొప్పున పంటలను పండించే పద్ధతిని ఏమంటారు? మనం చూసుకుంటే మామూలుగా మనము వరి పంట ఒకసారి, ఆ తర్వాత ఇంకో పంట ఒకసారి, అలా పొగాకు అట్లా వేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఎట్ ఏ టైం ఒక రెండు మూడు లైన్ల తర్వాత గ్యాప్ ఇచ్చి వేరే పంట, 2-3 లైన్ల తర్వాత గ్యాప్ ఇచ్చి ఇంకో పంట, అలా నేల సారం అనేది పెరుగుతుంది. ఫలితంగా ఆ విధానాన్ని పంట మార్పిడి విధానం అంటాం. పంట మార్పిడి చూడండి, పంట మార్పిడి అంటే ఏంటంటే ఒకదాని తర్వాత ఒకటి చొప్పున పంటలను పండించే పద్ధతి. ఇప్పుడు సపోజ్ ఇది ఒక హెక్టార్ భూమి అనుకోండి, ఇందులో మనకి ఇట్లా చూసుకుంటే ఫస్ట్ 2 లైన్లు ఒక పంట, తర్వాత 2 లైన్లు ఇంకో పంట, ఫస్ట్ ఇక్కడ ఒక పంట, ఇక్కడ ఒక పంట, అలా వేసుకుంటూ ఏకకాలంలో వివిధ పంటలు వేయడమే పంట మార్పిడి విధానం. ఫలితంగా నేల సారం కాపాడబడుతుంది. నెక్స్ట్ 28, డెమోగ్రాఫిక్ డివిడెండ్ అంటే ఏంటి? డెమోగ్రాఫిక్ డివిడెండ్ మనం చూసుకుంటే ఉత్పాదక జనాభా వృద్ధి పెరగడం, అంటే పనిచేసే వారి జనాభా, ఉత్పత్తి కార్యకలాపాల్లో పాల్గొనే వారి జనాభా ఎక్కువగా ఉండడం. భారతదేశానికి అనుకూలమైనది ఇప్పుడు డెమోగ్రాఫిక్ డివిడెండ్. ఇతర దేశాలతో పోల్చుకుంటే వృద్ధులు ఎక్కువగా పెరిగిపోతున్నారు, మన దేశంలో మాత్రం యువ జనాభా ఎక్కువగా ఉంది. చూడండి, 15 సంవత్సరాల లోపు అనుత్పాదక కాదండి, 15 to 64 years ఉండి ఉత్పాదక జనాభా పెరిగి దేశ వృద్ధి రేటులో గనక పెరుగుదల ఉంటే దానిని డెమోగ్రాఫిక్ డివిడెండ్ అంటాము. ఆ ఏజ్ గ్యాప్ ఎంత తీసుకున్నారు? 15 to 64 years. Option B 28B. 29, కింది వాటిలో 18 నుండి 50 సంవత్సరాల మధ్య వయసు గల వారికి కల్పించిన జీవిత బీమా పథకం ఏది? చూడండి, ఏ పథకము అంటే 18 to 50 years వరకు ఉన్నవాళ్ళు ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన. 29వ దానికి answer C. Next question number 30, ఆర్థిక వృద్ధి జరుగుతున్న ప్రక్రియలో సైమన్ కుజ్నెట్స్ ఉన్నారు. వృద్ధి జరిగేటప్పుడు ఆయన ఏం చెప్పారంటే అసమానతలు ఫస్ట్లో పెరుగుతాయి, ఆ తర్వాత తగ్గుతాయని చెప్పాడు. చూడండి, ఆర్థిక వృద్ధి జరుగుతున్న ప్రక్రియలో కుజ్నెట్స్, సైమన్ కుజ్నెట్స్ ఏం చెప్పారు? ఆదాయ అసమానతలు అనేవి మొదటిగా పెరిగి ఆ తర్వాత తగ్గుతాయి. 30 దానికి answer D. Next question 31, చూడండి, ఇది రీసెంట్ ప్రశ్న మనకి. ఇది మనకు మన ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్ సంబంధించి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో గూగుల్ సంస్థ డిసెంబర్ 5న కుదుర్చుకున్న కీలక ఒప్పందాలకు సంబంధించి కింది వ్యాఖ్యలలో ఏవి ఒప్పు, ఏవి కరెక్ట్ అని అడిగారు. చూడండి, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గూగుల్తో ఒప్పందం కుదుర్చుకుంది. ఏ విషయాల్లో? విద్యా విషయంలో, నైపుణ్యాభివృద్ధి మెరుగుదల విషయంలో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైలట్ల విషయంలో, సుస్థిరత విషయంలో, స్టార్టప్ ఎకోసిస్టమ్ విషయంలో ఒప్పందం కుదుర్చుకున్నారు. కానీ గూగుల్కి సెమీ కండక్టర్లకు సంబంధం లేదు. సెమీ కండక్టర్ల తయారీ విషయంలో మనం ఒప్పందం కుదుర్చుకోలేదు. మనకు ABDE, ABDE option B. Next 32, Andhra Pradesh రాష్ట్రానికి చెందిన 4 పంచాయతీలు జాతీయ స్థాయి అవార్డుల ఎంపికకు సంబంధించి కింద ఇవ్వబడిన వ్యాఖ్యలలో ఏది ఏవి ఒప్పు? పంచాయతీలు మనకు 4 పంచాయతీలు జాతీయ స్థాయి అవార్డులు పొందాయి. అవేంటో చూద్దాం. ఆరోగ్య పంచాయతీలో చిత్తూరు జిల్లా బరాల మండలం బొమ్మ సముద్రం కరెక్టే. ఆరోగ్యం విషయంలో మనం ప్రీవియస్ క్లాసెస్లో మనం గ్రూప్ 2 కన్నా ముందు ఏపీ కరెంట్ అఫైర్స్ చెప్పుకున్నాం మనం ఇవి. ఆరోగ్య పంచాయతీలో చిత్తూరు జిల్లా బరాల మండలం బొమ్మ సముద్రం కరెక్టే. తాగునీటి వసతిలో అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం న్యాయంపూడి, తాగునీటి విషయంలో న్యాయంపూడి, ఇది కరెక్టే. పరిశుభ్రత పచ్చదనంలో అనకాపల్లి జిల్లా తరగంపూడి, ఇది కరెక్టే. 3. నెక్స్ట్, ఆర్థిక భద్రతలో నెల్లూరు జిల్లా మునబోలు మండలం అంబాపురం, ఇది మనం చెప్పుకోలేదండి. నెల్లూరు జిల్లాకు అవార్డు వచ్చినట్టు మనము 4 పంచాయతీలు ఏవైతే ఉన్నాయో అందులో ఇది లేదు. సామాజిక న్యాయం భద్రత విభాగంలో ఎన్టీఆర్ జిల్లా చెంచర్లపాడు మండలం ముప్పాళ్ళ, ఈ ముప్పాళ్ళ పంచాయతీ ఓకేనా. బొమ్మ సముద్రము, న్యాయంపూడి, తగరంపూడి, ముప్పాళ్ళ ఈ నాలుగుకే వచ్చాయి కానీ ఈ అంబాపురం అనేది లేదు. సో సరైనది ఏది? ABCE, D లేదు. ABCE, ఇదిగోండి option C. Next question number 33, Indira Gandhi శాంతి బహుమతికి సంబంధించి కింది వ్యాఖ్యలలో ఏవి ఒప్పు? ఇందిరాగాంధీ పీస్ ప్రైజ్ 2024 సంవత్సరానికి గాను మిచెల్ బచ్లెట్ ఈ ప్రశ్న ఎంపికయ్యారు, కరెక్టే. 2024లో మిచెల్ బచ్లెట్. 2023 సంవత్సరానికి గాను డానియల్ బారెన్ బోయిమ్ మరియు అలీ అబు అవాద్ వీరిద్దరు ఎంపికారు, ఇది కూడా కరెక్టే. 23లో 24లో ఎవరెవరికి వచ్చాయి? ఏ అండ్ బి రెండు సరైనవే. నెక్స్ట్ 34, నరసాపురం లేస్కి సంబంధించి కింది వ్యాఖ్యలలో ఏవి ఒప్పు? నరసాపురం లేసులు పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం సీతారామపురంలోని లేస్ పార్కుకు కేంద్ర ప్రభుత్వం నవంబర్ 25న భౌగోళిక గుర్తింపు ఇచ్చింది, కరెక్టే. నరసాపురం లేసులు ఆ జిఐ ట్యాగ్ ఇచ్చారు. ఫలితంగా దాని ప్రత్యేక గుర్తింపు అనేది వస్తుంది. కరెక్ట్. ఈ అరుదైన హస్తకళను సంరక్షించేందుకు కేంద్రము అంబేద్కర్ హస్తకళా వికాస్ యోజనను 2000 సంవత్సరం ప్రవేశపెట్టింది. ఇది కూడా కరెక్టే. నరసాపురం లేసులు జే ట్యాగ్ వచ్చింది. ఈ హస్తకళను సంరక్షించడం కోసం 2000 సంవత్సరంలో అంబేద్కర్ హస్త వికాస్ యోజన అనే దాన్ని కూడా ప్రవేశపెట్టారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. రెండు సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 35, భారత రాజ్యాంగం యొక్క ప్రకరణం 368 నిబంధన దీనితో వ్యవహరించను. ఆర్టికల్ 368 ఏంటి? రాజ్యాంగాన్ని సవరించడం, సవరించే విధానము, ఏ విధంగా సవరిస్తాము అని. రాజ్యాంగాన్ని సవరించే పార్లమెంట్ అధికారం, పార్లమెంట్ అనుసరించే రాజ్యాంగ సవరణ విధానం, రాజ్యాంగ సవరణ అధికారం మరియు అలాగే విధానం. చూడండి, మనకు వెంటనే ఫస్ట్ చూసి కరెక్ట్ ఆన్సర్ పెట్టకూడదు, మొత్తం డీటెయిల్గా చదవాలి. రాజ్యాంగ సవరణ అధికారము మరియు రాజ్యాంగాన్ని సవరించే విధానం. నెక్స్ట్ 35 దానికి సి. 36, రాజ్యాంగ మౌలిక స్వరూపమును పార్లమెంట్ సవరించలేదని ఏ కేసులో మొదటిసారిగా సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది? మౌలిక కేసు, మౌలిక స్వరూపం, బేసిక్ స్ట్రక్చర్, కేశవానంద భారతి కేసు 1973. 36 దానికి ఆన్సర్ సి. 37 చూడండి, మ్యాచ్ the following. Parliamentary ప్రభుత్వం. పార్లమెంటరీ ప్రభుత్వం అంటే ఏంటి? ప్రజెంట్ భారతదేశం అవలంబించే విధానం పార్లమెంటరీ ప్రభుత్వం. ఇది మనకి సమిష్టి బాధ్యత అనేది బేస్ చేసుకుని ఉంటుంది. అధ్యక్ష ప్రభుత్వం ఏంటి? అధ్యక్ష ప్రభుత్వము అధికారాల వేర్పాటు విధానంతో ఉంటుంది. సమాఖ్య వ్యవస్థ అంటే ఏంటి? సమాఖ్య అంటే కేంద్రానికి రాష్ట్రానికి మధ్య అధికారాల పంపిణీ సమాఖ్య వ్యవస్థ. సో అధికారాల విభజన. ఏకకేంద్ర వ్యవస్థ అంటే ఏంటి? కొన్ని దేశాలు, శ్రీలంక ఇలాంటి దేశాల్లో రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి, ఇంకా ఓన్లీ కేంద్ర వ్యవస్థ, అది ఏకకేంద్ర వ్యవస్థ, అధికారాల కేంద్రీకరణ. ఓకేనా? పార్లమెంటరీ ప్రభుత్వం సమిష్టి బాధ్యత, తర్వాత అధ్యక్ష ప్రభుత్వం అధికారాల వేర్పాటు, సమాఖ్య వ్యవస్థ అధికార విభజన, ఏకకేంద్ర వ్యవస్థ అంటే అధికార కేంద్రీకరణ. ఆప్షన్ బి 37 దానికి బి. 38 ఇది కూడా మ్యాచ్ the following. చూడండి, క్యాబినెట్ ప్రభుత్వము. క్యాబినెట్ ప్రభుత్వం అంటే ప్రజెంట్ క్యాబినెట్ ప్రభుత్వమే మనకు కీలకము. ఇది కూడా సమిష్టి బాధ్యత. సమిష్టి బాధ్యత అంటే ఏంటి? దిగువ సభలో, లోక్సభలో, ప్రజల చేత ఎన్నుకోబడిన సభలో మెజార్టీ ఉన్నంత వరకు మాత్రమే వాళ్ళు అధికారంలో ఉంటారు. మెజార్టీ కోల్పోతే అధికారం కోల్పోతారు. ఇది సమిష్టి బాధ్యత. అధ్యక్ష ప్రభుత్వం అంటే ఏంటి? అధికారాల వేర్పాటు. ఆ తర్వాత సమాఖ్య ప్రభుత్వం అంటే ఏంటి? అధికారాల విభాగీకరణ, డివిజన్ చేయడం. ఏకకేంద్ర ప్రభుత్వం అంటే ఏంటి? అధికారాల కేంద్రీకరణ, ఒక దగ్గరే అధికారాలు ఉంచడం. నెక్స్ట్ 39, కేంద్రంచే విధించబడి రాష్ట్రాలు వసూలు చేసి అనుభవించే పన్నులు. మనం ప్రీవియస్ క్లాస్లో కూడా చెప్పుకున్నాం. కేంద్ర పన్నులు, రాష్ట్ర పన్నులు. కొన్ని కేంద్రం విధించి కేంద్రమే వసూలు చేసుకొని కేంద్రమే అనుభవిస్తుంది. కేంద్రం విధించి వసూలు చేసుకుని రాష్ట్రాలతో పంచుకుండే పన్నులు కొన్ని ఉన్నాయి, ఆదాయ పన్ను లాంటివి. కొన్ని కేంద్రమే విధిస్తుంది, రాష్ట్రాలు వసూలు చేసుకుని రాష్ట్రాలు అనుభవిస్తాయి. కొన్ని రాష్ట్రాలే వసూలు చేసుకొని రాష్ట్రాలే అనుభవించే పన్నులు ఉంటాయి. అందులో చూడండి, కేంద్రంచే విధించబడి, విధించేదేమో కేంద్రం ఎంత ఎంత ట్యాక్స్ ఉండాలి అని చెప్పి, రాష్ట్రాలు వసూలు చేసుకునేది రాష్ట్రమే, అనుభవించేది కూడా రాష్ట్రమే. ఎగ్జాంపుల్ ఏంటి దానికి అంటే స్టాంప్ డ్యూటీ. ఈ స్టాంప్ డ్యూటీ అనేది విధించేది కేంద్రం, వసూలు చేసుకునేది రాష్ట్రాలు, అనుభవించేది కూడా రాష్ట్రాలే. నెక్స్ట్, రాష్ట్రాలచే విధించబడి వసూలు చేయబడి అనుభవించే పన్నులు. విధించేది రాష్ట్రము, వసూలు చేసుకునేది రాష్ట్రము, అనుభవించేది కూడా రాష్ట్రము. దానికి ఎగ్జాంపుల్ ఏంటి? ఇదిగోండి, భూములు మరియు భవనాల మీద పన్నులు. భూములు భవనాల మీద అధికారము రాష్ట్రాలకే ఉంటుంది. నెక్స్ట్, కేంద్రంచే విధించబడి వసూలు చేయబడి రాష్ట్రాలకు ఇవ్వబడే పన్నులు. వసూలు చేసేది కేంద్రం, ఇందాక వసూలు చేసేది రాష్ట్రము. ఇక్కడ విధించేది కేంద్రమే, వసూలు చేసేది కేంద్రమే, ఎవరికి ఇస్తుంది? రాష్ట్రాలకు ఇస్తుంది. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే అంతర్రాష్ట్ర వ్యాపారంలో వస్తువుల వినిమయంపై పన్నులు. రెండు రాష్ట్రాల మధ్య, వేరు వేరు రాష్ట్రాల మధ్య వ్యాపారం జరిగినప్పుడు ఆ వస్తువుల వినిమయం మీద ఆ రాష్ట్రమో ఈ రాష్ట్రమో వేయకుండా కేంద్రమే విధిస్తుంది, కేంద్రమే వసూలు చేస్తుంది, ఆ రాష్ట్రాలకు ఇస్తుంది. నెక్స్ట్, కేంద్రంచే విధించబడి వసూలు చేయబడి కేంద్ర రాష్ట్రాల మధ్య పంచబడే పన్నులు. కేంద్రానికి రాష్ట్రం మధ్య పంచుకునేది ఆదాయ పన్ను ఇలాంటివి అన్నమాట. వ్యవసాయేతర ఆదాయంపై పన్ను క్లారిటీగా ఇచ్చారు. ఎందుకని? వ్యవసాయ ఆదాయం మీద పన్ను విధించే అధికారము కేవలం రాష్ట్ర ప్రభుత్వాలకు మాత్రమే ఉంటుంది. ఎందుకని? వ్యవసాయము అనేది రాష్ట్ర జాబితాలో ఉన్న అంశం కాబట్టి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 40, ఈ కింది వారిలో ఎవరు పాలనా ప్రామాణికత, వ్యూహాత్మక పదవులలో నియమించబడిన సివిల్ అధికారుల ప్రావీణ్యతపై ఆధారపడుతుందనడం సందేహం లేదు. ఎప్పుడైనా కానీ మంచి పరిపాలన అందించబడాలంటే మంచి ప్లేస్, మంచి నిర్ణయాధికారంలో ఉన్న సివిల్ సర్వీసుల పాత్ర ఎంతో ఉంటుంది అని చెప్పింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. 40వ దానికి ఆన్సర్ బి. ఇవి మనకున్నటువంటి 40 ప్రశ్నలు. 41 to 80 questions వచ్చేసి మనకు ఇంగ్లీష్కి సంబంధించినవి. ప్రతి మోడల్ పేపర్ వెనుక మీరు ప్రాక్టీస్ చేయుటకు OMR answer sheet ఉంది. అదేవిధంగా సమాధానాలు కూడా పొందుపరచడం జరిగింది. ఎవరికైతే ఈ బుక్ కావాలనుకుంటున్నారో Hyderabad లో మరియు ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్ అందుబాటులో ఉంటుంది. గ్రామీణ ప్రాంతంలో ఉన్న మిత్రులకి ఈ పుస్తకం కావాలి అంటే మీ డీటెయిల్ అడ్రస్ 9100140284 ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. Thank you very much.